ఆల్ డ్రైవర్స్ డ్రైవర్స్ దయచేసి మీరు పూజ అయిపోయింది.
రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
స్వామి ఇట్లా ఇట్లా ఇరుకో స్వామి.
మన ప్రియతమ ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. రెడ్డి గారికి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పదు. Thank you Pawan Kumar Reddy గారు, ఇంకా చాలా పని ఉంది మీతో. విజయ్ గారు 3 నెలల క్రితం 43 లక్షల రూపాయలు ఇచ్చి మనకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా 1,70,00,000 రూపాయలు 6 నెలల్లో పోలీస్ శాఖ
ప్రసాద్ గారు సన్మానం చేస్తున్నారు.
సో ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ముందు ఈరోజు 8 వాహనాలు ప్లస్ డ్రోన్, 2 డ్రోన్లు అన్నీ కలిపి దాదాపు 1 crore 10 lakhs worth ఈ ఒక హెల్ప్ని ఎమ్మెల్యే గారు, కదిరి ఎమ్మెల్యే గారు అండ్ డోనర్స్, నాకు పరిచయం ఇంకా క్లియర్గా అవ్వట్లేదు, తెలుసుకుంటాను. సో అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. పోలీస్ బాగా పని చేయాలంటే, శాంతి భద్రత బాగా నిర్వహించాలంటే వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఎమర్జెన్సీ రెస్పాన్స్ కాల్ అంటే ఇప్పుడు మన గౌరవ సీఎం గారు గ్రివెన్స్ అంటే ప్రజలకి ఎలాంటి గ్రివెన్స్ వచ్చినా అది ఇమీడియట్గా స్పందించాలి అనే ఒక కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్ అయిన కాన్సెప్ట్. దానికి మనం స్పందించాలంటే ఖచ్చితంగా వెహికల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వెహికల్ ఈరోజు నా ఎక్స్పీరియన్స్లో 8-9 సంవత్సరం ఎక్స్పీరియన్స్, ఇది 4వ జిల్లా చేస్తున్నాను. ఇక్కడ కూడా మన కదిరి ఎమ్మెల్యే గారు ఇచ్చినట్టు ఒక 8 వెహికల్ మనం గ్యాదర్ చేస్తూ సార్ పేరు పైన ఉన్న గౌరవంతో పాటు డోనర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కోఆపరేషన్తో పాటు 8 వెహికల్ ఈరోజు మీ కళ్ళ ముందు నిలబడుతుందంటే ఇది అంత చిన్న విషయం ఏమీ కాదు. ఎంటైర్ కదిరి సబ్ డివిజన్ కాకుండా ఈ జిల్లాకు కూడా ఈ వెహికల్స్ నుంచి ఇప్పుడు నాకు 8 వెహికల్స్ ఎక్కువ అయినట్టు ఉన్న వెహికల్స్. సో దీనివల్ల ఆల్రెడీ డిఎస్పీ గారు చెప్పినట్టు ఇంకా కదిరి ప్రజలకి, సత్యసాయి జిల్లా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి హామీ ఇస్తూ, ఎంత చెప్పినా అది తక్కువనే. Really heartful thank you sir Kadiri MLA సార్కి, ఈ వెహికల్ ఇచ్చిన ప్రతి ఒక్క డోనర్స్కి, అదేవిధంగా దీన్ని కోఆర్డినేట్ చేసిన కదిరి డిఎస్పీ గారికి.
సురేష్ వీళ్ళు ఎప్పుడు చిరకాల మిత్రులు మాకు. వాళ్ళకు కూడా అడుగుతూనే వాళ్ళకు 20 లక్షల రూపాయలు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళకు ఉన్నట్టు ఇంటెలిజెన్స్ మాకు కూడా అంతే పొలిటీషియన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. వీళ్ళకి ఇంకా ఒక 3 వెహికల్ కావాలనేది ఒక అప్రహెన్షన్ జిల్లా స్థాయిలో. ఆ 3 కూడా మీరు నాకు ఒకటే ఏం కావాలో చెప్తే ఆ మూడింటి కూడా నాకు డోనర్స్ ఉన్నారు, ఆ 3 వెహికల్ కూడా మీకు నెల లోపల అరేంజ్ చేస్తామని చెప్పేది కూడా తెలియజేస్తాను. అంటే వేరే ఉద్దేశం, దేవాలయం ఆడ నరసింహస్వామి నాయకత్వమే. ఇంకా ఇదే కాకుండా మా పట్టణానికి ట్రాఫిక్ సమస్య ఉంది. ట్రాఫిక్ సిగ్నల్స్ కావాలని చెప్పేసి దీన్ని కాంట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి మొదటి నుంచి కూడా పోలీస్ శాఖ వారికి నేను చెప్తా ఉన్నాను. కోఆర్డినేషన్లో అద్దో వచ్చినారు ఇద్దో వచ్చినారు అంటాను కానీ ఎవరు రాలే. ఎస్పీ గారికి మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున అప్పీల్ చేస్తాను, మీకు తెలిసినట్టు కమ్యూనికేషన్స్ దాంతో you may be having certain liaison with the departments. మీ వాళ్ళు ఎవరైనా థరో ప్రొఫెషనల్స్ ఉంటే మీరు వాళ్ళని పోస్ట్ చేస్తే మేము కోఆర్డినేట్ చేసుకొని మా నియోజకవర్గంలో ట్రాఫిక్ సిగ్నల్స్ పూర్తి స్థాయిలో అడ్వాన్స్గా, ఎందుకంటే ఈ మధ్యనే నిన్నటి రోజు మాకు ఒక ఎన్ఆర్ఐ వింగ్తో కదిరికి సంబంధించినటువంటి వాళ్ళతో కూడా ఒక మీటింగ్ జరిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. ఇది స్మార్ట్ టౌన్గా, స్మార్ట్ టెంపుల్ టౌన్గా తీర్చిదిద్దాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం మేము. అందులో భాగంగా ట్రాఫిక్ సిగ్నల్స్ మీరు ఎవరైనా కమ్యూనికేషన్స్ మీకు తరో ప్రొఫెషనల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఉంటే మాకు వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మేము coordinate and get it done so that the things will be much easier for you. At the same ప్రజా సమస్యలు తెలుసు, పోలీస్ వాళ్ళ సమస్యలు తెలుసు, రెవెన్యూ వాళ్ళ సమస్యలు తెలుసు. చిత్తశుద్ధితో పనిచేసే ప్రజలు ఎప్పుడు ప్రేమగా చూసుకుంటారు మమ్మల్ని. మాకున్న బాధ్యత మా ప్రాంతాన్ని బాగా చూసుకోవాలి. ఈ మధ్య కాలంలోనే ఒకటి రెండు మధ్యప్రదేశ్ గ్యాంగులు మా కదిరి హెడ్ క్వార్టర్స్లో దొంగతనాలు జరిగినాయి. దాన్ని ఛేదించే క్రమంలో పోలీస్ శాఖ వారు కూడా వాళ్ళు పూర్తి స్థాయి వాళ్ళ శక్తి సామర్థ్యాలు వినియోగించినారు. Still we could not break the things. అదొక సమస్య ఉంది, దానికి కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము హోల్ హార్టెడ్గా దానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. పోలీస్ శాఖ వారిని కోరేది ఏమంటే, ఇప్పుడే ఒక టీచర్ వచ్చింది, ఆమె లక్ష్మమ్మ. మొన్నటి రోజున మాకు స్నేహితుడైనటువంటి ఒకరింట్లో వాళ్ళు ఏదో కొడుకులు యుఎస్లో ఉంటే అమెరికా పోయింటే వాళ్ళ ఇంట్లో హౌస్ బ్రేకింగ్ జరిగింది.
అదే మధ్యప్రదేశ్
ఈ రెండింటిలో కూడా మధ్యప్రదేశ్ గ్యాంగ్ ఉంది. We know how tough it is to handle the situation. Even after that మీరు ఒక టీంని ఏర్పాటు చేస్తే మా వంతుగా మా నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలతో మేము కోఆర్డినేట్ చేసుకొని we will raise all the expenditure from our side. అది దొంగతనం రికవర్ చేసేదానికంటే ఎక్కువ భాగమే ఆ ఖర్చు అయినా పర్వాలేదు, మేము అఫోర్డ్ చేస్తాం. కాకపోతే we wanted to give the confidence to the citizens of this place. Police are there, systems are working for us, government is there. ఒక స్పెషల్ టీమ్ని మీరు రిపీట్ చేసి ఇస్తే మేమే కోఆర్డినేట్ చేసుకుని కూడా చేస్తామని చెప్పేసి ఎస్పీ గారికి సవినయంగా తెలియజేస్తాము. దీన్ని అన్యథా భావించద్దండి. Don't take it on the other way. It is a positive suggestion only. దయచేసి మీ తోడ్పాటు సహాయ సహకారాలు మా ప్రాంతానికి ఎప్పుడు ఉండాలని చెప్పేసి కూడా సమేతంగా ఆ రోజు మా దేవస్థానానికి వచ్చేసి మా దేవుని దర్శించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకు కోరుతానంటే మీలాంటి ప్రముఖులు వస్తూ పోతుంటే మా క్షేత్ర ప్రాశస్త్యం పెరుగుతుంది, విజిబిలిటీ పెరుగుతుంది, కాబట్టి మాకు ఇతోధికంగా టూరిజం కూడా పెరుగుతుందని ఒక ఆలోచనతో మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాము. Please oblige the invitation.
చప్పట్లు కొట్టండి గట్టిగా. చాలా సంతోషం సార్.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాతే రసనా భవతి ద్వాదశమాసాః సంవత్సరః సంవత్సరమేవావరుంధే ఓం భవతి.
ఓకే పని.
సరుజస్తదుచాం మండలగుం సరుచాం లోకో
శ్రీమద్రమారమణ గోవిందో, లక్ష్మీ నృసింహస్వామి కదిరి ప్రజరక్షక గోవిందో, లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.
గోవింద. కొంచెం సైడ్ రండి, సైడ్ రండి. నేను కూడా చెప్తా.